హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చ్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ గురువారం. గురువారం ఎరవెల్స్ వచ్చేసి లక్ష పాతిక నుంచి లక్ష ముప్పై వేలు వచ్చినాయండి. మార్కెటు మార్కెట్లో ఇవాళ సూపర్ డీలక్స్ డీలక్స్ రకాలు బాగా తక్కువ ఉన్నాయండి. అన్ని కచరా క్వాలిటీలు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ కనబడ్డాయి. మార్కెట్ కొన్ని రకాలు బాగా స్లో చేశారు, కొన్ని రకాలు ఏమో స్టడీగా ఉన్నాయి, కొన్ని రకాలు అయితే క్వాలిటీ లేవు, కొన్ని రకాలు అయితే క్వాలిటీ లేవు. సో చివరి దాకా చూడండి. రిక్వెస్ట్, ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి. మార్కెట్ నిన్న రేట్లు ఇవాళ లేవు, అందువల్ల రిక్వెస్ట్ అండి, నిన్న రేట్లు ఇవాళ లేవు కాబట్టి ఏ రోజు మార్కెట్ ఆ రోజు అండి చూడండి. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కచరా క్వాలిటీల నుంచి మొదలు పెడితే ఇవాళ కచరా క్వాలిటీలు తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు అండి. అవునండి, ఇవాళ బాగాలేవు క్వాలిటీలు. కొన్ని చోట్ల అయితే అసలు తెలపర తిరిగిపోతున్నాయి క్వాలిటీలు. కర్నూలు డీడీలు రకాలుగా ఏమైనా కానీ ఇంకా సీడ్ రకాలు థర్టీ ఫోర్ దగ్గర నుంచి ఏది బ్యాడీ దగ్గర నుంచి ఆరుమూరు ప్రతిదీ సింజెంటా బ్యాడీ దగ్గర నుంచి అన్ని రకాలు షార్కులు స్పార్కులు అన్నీ కూడా కచరా క్వాలిటీలు తగులుతున్నాయి అక్కడక్కడ. తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు. ఇంకా సీడ్ రకాలు మీడియాలండి, మ్యాక్సిమంగా సీడ్ కానీ థర్టీ ఫోర్లు కానీ ఇంకేమైనా కానీ పదకొండు వేలు, పన్నెండు వేలు థర్టీ ఫోర్లతో సహా అంతేనండి మార్కెట్. పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు మీడియాలు అయితే సీడ్ రకాల నుంచి థర్టీ ఫోర్ దాకా ఏమైనా సరే, ఒక తేజ తప్ప. ఇక ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు మొదటి కోతలు, రెండో కోతలు డీలక్స్ రకాలు ఎక్కడన్నా ఉంటే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు ఎక్కువ జరిగినాయండి. ఎక్కువ అంటే ఉన్నాయి, ఏదో రెండు మూడు లాట్లు తగులుతున్నాయి, ఎక్కువ తగలట్లా, రెండు మూడు లాట్లు. సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు కర్నూలు డీడీ. అక్కడక్కడ మొదటి కోతలు, రెండో కోతలు తగులుతున్నాయండి. మార్చ్ కదండి, కొన్ని చోట్ల తగులుతాయి. ఎక్కువ శాతం కర్నూలు డీడీలు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలే ఉన్నాయండి. పదివేలు నుంచి పన్నెండు వేలు, లేదంటే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు మీడియం బెస్ట్ బెస్ట్లు ఇవే తగులుతున్నాయి. ఇంకా త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే దేశవాళైనా భద్రాచలమైనా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు రెండు ఒకే రేట్లు జరుగుతున్నాయి, బెస్ట్లు కూడా ఒకే రేట్లు జరుగుతున్నాయి. ఇవాళ సూపర్ డీలక్స్ రకాలు కనపడాల. ఇవాళ త్రీ ఫోర్ వన్ పిక్కలు మీడియాలు పదమూడు వేలు నుంచి జరుగుతున్నాయండి. పద్నాలుగు వేలు దాకా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదిహేను వేలు జరుగుతున్నాయి, పదహారు వేలు కూడా జరుగుతున్నాయి. దేశవాళి అయినా భద్రాచలం అయినా పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు ప్లస్ పదహారు వేలు దాకా మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు ఉన్నాయి, బెస్ట్లు కూడా ఉన్నాయి పదిహేను వేలు పదహారు వేలు దేశవాళైనా భద్రాచలం అయినా. ఒకవేళ బెస్ట్ బెస్ట్ ప్లస్ ఉంటే పదిహేడు వేలు అండి. డీలక్స్ ఉంటే పద్దెనిమిది వేలు త్రీ ఫోర్ వన్. అది దేశవాళి అయితే, భద్రాచలం కాదు. భద్రాచలం నాకు తెలిసి డీలక్స్ పదిహేడు వేలు అండి, అంతమించి లేదు. పదహారు వేలు పదిహేడు వేలు అంతమించి కొంట్ల. కానీ నంబర్ ఫైవ్ విషయానికి వస్తే మీడియాలు యూరోపిక్ రకాలు ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్ రకాలు ఉంటే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు అండి, అంతమించి కొంట్ల మీడియం బెస్ట్ రకాలు. అది కూడా పెద్ద సేల్ లేదు వాటికి. మరి కర్ణాటక రకాలు అయితే పదివేలు నుంచి పన్నెండు వేలేనండి మీడియం మీడియం బెస్ట్ రకాలు అయితే. మన దేశాలైనా నంద్యాల అయినా కొద్దిగా పర్లేదు కానీ ఇక బెస్ట్లు అయితే పదిహేను వేలు పదహారు వేలు అండి. డీలక్స్ పదిహేడు వేలు చూశాను, నంబర్ ఫైవ్ అంతమించి చూడలేదు, అంత క్వాలిటీ లేవులేండి. నంబర్ ఫైవ్లో కూడా సూపర్ డీలక్స్ రావట్లా.
Two seventy three Kubera super డీలక్స్లు ఇవాళ కూడా పదిహేను వేలు చూశానండి. పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు చూశాను సూపర్ డీలక్స్లు ఉంటాయి, మొదటి కోతలు లాంటివి ఉంటాయి. ఇక మీడియాలు ఎగురు పిక్క రకాలు ఇవన్నీ పదివేలు నుంచి పన్నెండు వేలు అండి. మీడియం మీడియం బెస్ట్ రకాలు అయితే పన్నెండు వేలే. మీడియం మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలు ఉంటే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు పక్కా వేస్తున్నారు సూపర్ డీలక్స్లు ఉంటే. మీకు వీడియో పెడుతున్నాను చూడండి. ఇక double five three one Syngenta Byadgi మీడియాలు చల్లదనాలు పండు తగిలే రకాలు ఏ అయినా సరే ఇవాళ కచరా క్వాలిటీలు కూడా ఉన్నాయి. తొమ్మిది వేలు నుంచి పదివేలు పదివేల ఐదు వందలు అండి సింజెంటాలు. ఇక మీడియాలు అయితే పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు అయితే పన్నెండు వేలు. తొడాలు తీసేవాళ్ళు అయితే అంత మించి కొనట్ల. పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు మహా అంటే పన్నెండు వేలు మించి కొనట్ల, అంత మించి కొనట్ల చల్లదనాలు. ఆరుదలు అంటే మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేలు దాకా ఉంది. బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్. అదే బెస్ట్ అదే డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు బాగుంటాయి క్వాలిటీలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగులుగా పదివేలు నుంచి పన్నెండు వేలు మీడియాలు ఎగురు పిక్క రకాలండి. మీడియం బెస్ట్లు ఉంటే పదమూడు వేలు, బెస్ట్లు మ్యాక్సిమంగా బెస్ట్లు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు అండి. ఇప్పుడు వచ్చే దాంట్లో బెస్ట్లు అయ్యాయి. మీకు వీడియో పెడుతున్నాను కదా చూడండి. ఆర్మూర్ కూడా పిక్కల రకాలు మీడియాలు ఉన్నాయి, పదివేలు పన్నెండు వేలు జరుగుతున్నాయి మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, బెస్ట్ రకాలు ఉంటే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల బెస్ట్లు. ఎందుకంటే క్వాలిటీలు రావట్లా. డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలే చూశాను ఇవాళ, అంతమించి రాలా, అంతమించి క్వాలిటీలు లేవు. పద్నాలుగు వేల ఐదు వందలే డీలక్స్ ఇక ఆర్మూరు. రోమి టూ సిక్స్లు కూడా పిక్కలు లాంటివి ఏమైనా ఉంటే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ ఉంటే పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు. డీలక్స్ పదహారు వేలు చూశానండి నేను. సూపర్ డీలక్స్ ఉంది పదహారు వేల ఐదు వందలు ఉంది. ఎక్కడన్నా ఉంటే సూపర్ డీలక్స్ వేస్తారు, పక్కా వేస్తారు పదహారు వేల ఐదు వందలు. నాకు పార్టీలు ఉన్న చెబుతున్నారు కానీ వేస్తున్నారు, పక్కా వేస్తున్నారు. Genie two six two six shark one రెండు ఒకటేనండి. పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు బెస్ట్ జరుగుతుంటే డీలక్స్ పదహారు వేలు జరిగింది. తేజలాగా సన్నంగా ఉంటే తేజలా మిక్స్ అయితే పదహారు వేలు వేయచ్చు, పదిహేడు వేలు కూడా వేయచ్చు అండి ఎవరన్నా. తేజాలో మిక్స్ అయితే అది కూడా రాసుల్లో ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులు కొంటున్నారు తేజాలు, వాటిలో మిక్స్ అయితే చెప్పలేము పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు. కా క్లాసిక్ రకాలు ఉన్నాయి. క్లాసిక్లు పదకొండు వేలు పన్నెండు వేలు ఎక్కువ జరిగినాయి. బెస్ట్లు ఉంటే పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదమూడు వేలు. Suraj nineteen two seven five two seven nine రకాలు పెద్దగా నాకు ఎక్కడ కనపట్లేదండి. బుల్లెట్లు కూడా పిక్కలు ఉంటే పదివేలు వేస్తున్నారు. మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, బెస్ట్ ఉంటే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు బెస్ట్ ఉంటే. డీలక్స్ పద్నాలుగు వేలు అండి బుల్లెట్. టూ జీరో ఫోర్ త్రీలు ఉన్నాయి. పిక్కలు మీడియాలు ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదమూడు వేలు, కొన్ని చోట్ల బెస్ట్లు ఉంటే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు జరిగినాయి. డీలక్స్ ఏదైనా ఉంటే పదహారు వేలు. సూపర్ డీలక్స్ లేవు మార్కెట్లో, ఎక్కడ లేవు. నాకు తెలిసి నేను చూసిన బెస్ట్ డీలక్స్ పదిహేను వేలు పదహారు వేలు అండి టూ జీరో ఫోర్. క్రాసింగ్ రకాలు అయితే మరి పదివేలు నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు అడుగుతున్నారు మీడియం బెస్ట్లు బెస్ట్లు crossing two zero four three crossing.
తర్వాత ఈ బంగారం బంగారం అన్ని చోట్ల లేవండి, చాలా తక్కువ ఉన్నాయి బంగారం. పదివేలు నుంచి పన్నెండు వేలు మీడియం మీడియం రకాలండి. పిక్కలు మీడియాలు అయితే పదివేలు నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్ రకాలంటే పదమూడు వేలు, బెస్ట్ అయితే పద్నాలుగు వేలు చూశాను కొన్ని చోట్ల, కొన్ని చోట్ల డీలక్స్ పదిహేను వేలు చూశాను. బాగుంటాయి క్వాలిటీ బంగారం. త్రీ థర్టీ ఫోర్ అండి, కర్ణాటక ఏరియా, రాయచూరు, తెలంగాణ, గద్వాల ఏరియా, కర్నూలు, ఆ ఎమ్మిగనూరు, ఆ పరిసర ప్రాంతాలు మొత్తం క్వాలిటీలు అన్నీ నీళ్ళు నీళ్లు కొట్టుకొచ్చినాయి. పిక్కలు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు ఆ రకాలకి బాగా స్లో చేశారండి మార్కెట్. ఈ ఈ మూడు రకాలైతే పిక్కలు అయితే పదివేలు నుంచి ప పదకొండు వేలు, మీడియాలు మీడియం మీడియాలు పన్నెండు వేలు దాకా వేశారు. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, బెస్ట్ ఉంటే పద్నాలుగు వేలు అండి. కర్నూలు, రాయచూరు, ఈ మన ఎమ్మిగనూరు ఏరియా, తర్వాత గద్వాల ఏరియా, ఇవన్నీ పదివేలు నుంచి పద్నాలుగు వేలేనండి బెస్ట్లు. మాచర్ల ఏరియా, నంద్యాల ఏరియా మాత్రం బెస్ట్లు వస్తున్నాయి. పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు బెస్ట్, డీలక్స్ ఉంటే పదహారు వేలు, super deluxe three thirty four పదహారు వేలు అండి డీలక్స్, అంత మించలేదు. సూపర్ డీలక్స్ నాకు కనపడలా. నా సూపర్ టెన్ అయితే బెస్ట్లు పదిహేను వేలు చూశాను, డీలక్స్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు చూశాను, సూపర్ డీలక్స్ పదిహేడు వేలు చూశానండి. ఇవాళ పదిహేడు వేలే చూశాను, పదిహేడు వేల ఐదు వందలు ఎక్కడైనా ఇంటే అయ్యిండొచ్చండి. నాకైతే అంత క్వాలిటీ నేను చూసిన డీలక్సేనండి క్వాలిటీ పదిహేడు వేలు చూశాను. తేజ ఒక్క మార్కెటేనండి స్టడీగా ఉంది. పిక్కలు ఉన్నాయి పదమూడు వేలు, మీడియాలు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, మీడియం బెస్ట్ రకాలు పదహారు వేలు కొన్ని జరుగుతున్నాయి, పదహారు వేల ఐదు వందలు జరుగుతున్నాయి, పదిహేడు వేలు దాకా ఇస్తున్నారు మీడియం బెస్ట్ రకాలు అయితే. బెస్ట్లు మార్కెట్లో ఎక్కువ ఉన్నాయండి, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు ఎక్కువ జరుగుతున్నాయి బెస్ట్లు. బెస్ట్ ప్లస్ ఉంటే పంతొమ్మిది వేల ఐదు వందలు, డీలక్స్ ఇరవై వేలు అండి. సూపర్ డీలక్స్ ఇవాళ కూడా ఇరవై వేల ఐదు వందలు నేను చూశాను, బాగుంది క్వాలిటీ. మీకు వీడియో పెడతాను చూడండి. తేజ తాలుగాయలు స్టడీ మార్కెట్ ఏనండి, అన్ని స్టడీ మార్కెటే. తేతాలు వచ్చేసి ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు దాకా చల్లదనాలు, మీడియాలు రా రెగ్యులర్గా జరుగుతున్నాయి పదివేలు అండి జాక్పాట్లో. ఏరుకుంటే ఏదైనా డీలక్స్ రకాలు ఏరుకుంటే పదివేల ఐదు వందలు, కలగలుపులు ఉంటే పదకొండు వేలు వేసారు, పదకొండు వేల ఐదు వందలు వేసారు. ఆరుమూరు తాలు ఇవన్నీ సీడు తాలు మొత్తం ఒకే రేట్లో పోతున్నాయండి. ఆరు వేలు నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుంది సీడు తాలు. డీలక్స్ తాలు అంటే ఎనిమిది వేలు, కలగలుపులు అనేవి నాకు ఎక్కడ కనపడాల. ఆరుమూరు తాలు కూడా ఇంకా అన్ని ఎనిమిది వేలు లోపే వచ్చేసింది. త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే ఆరు వేలు నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు ఎక్కువ జరిగినాయండి. కలగలుపులు అంటే ఎనిమిది వేలు జరిగింది. సో ఓవరాల్గా జరిగింది మార్కెట్ చెప్పాను. ఏ రోజు మార్కెట్ ఆ రోజు చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి, చివరి దాకా చూడండి ప్లీజ్ రిక్వెస్ట్. బాయ్.